అసలు లాజిక్ మిస్ అయిపోతున్నారు అందరూ.
హ్మ్.
ఇదివరకు సమాజ్వాదీ వేరు, కాంగ్రెస్ పార్టీ వేరు.
అవును.
సమాజ్వాదీ బహుజన్ సమాజ్ పార్టీ కలిసి పోటీ చేస్తే కాంగ్రెస్ విడిగా పోటీ చేసింది.
హ్మ్.
ఇప్పుడు ఇద్దరు కలిసి పోటీ చేయడం వల్ల వచ్చిన ఫలితం అది.
హ్మ్.
ఇదివరకు శివసేన భారతీయ జనతా పార్టీ కలిసి ఉన్నాయి, ఎన్సీపీ కాంగ్రెస్ కలిసి పోటీ చేసినాయి కాబట్టి అక్కడ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేమో శివసేన కాంగ్రెస్ ఎన్సీపీ ముగ్గురు కలిశారు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఐఎన్డిఐఏ అంటే యూపీఏ ప్లస్ థర్డ్ ఫ్రంట్.
హ్మ్. అవును.
ఇదివరకు చంద్రబాబు గారు థర్డ్ ఫ్రంట్,
ద్వితీయ, తృతీయ పక్షాలు. హ్మ్.
ఈ రెండు కలిస్తే వచ్చిన సీట్లు అయ్యి, అంతే తప్పించి అది క్లియర్ కాదు.
హ్మ్. హ్మ్.
అది రెండు కలిస్తే వచ్చినాయి
అవును. హ్మ్. క్లియర్ కట్ కాంగ్రెస్ మెజారిటీ అని అనుకోలేం.
అనుకోలేము.
హ్మ్.
ఇప్పుడు ఈవెన్ కాంగ్రెస్కి హార్ట్ belt ఏంటి వాస్తవంగా?
You హ్మ్.
ఉత్తరప్రదేశ్లో ఎనభై సీట్లుంటే అక్కడ గెలిచింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
సమాజ్వాదీ పార్టీ ఇస్తే, సమాజ్వాదీ పార్టీ ఇచ్చింది పదిహేడు సీట్లు, అందులో ఏడు ఎనిమిది గెలిచింది ఇది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ సొంతగా లేదు సీను క్రిందటిసారి కూడా.
హ్మ్. హ్మ్.
అట్లాగే రెండోది మధ్యప్రదేశ్, డైరెక్ట్గా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉన్నటువంటి స్టేట్స్లో కాంగ్రెస్ పుంజుకోలా, మధ్యప్రదేశ్ క్లీన్ స్వీప్ బీజేపీ.
హ్మ్. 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 హ్మ్.
రాజస్థాన్లో కాస్త సీట్లు సంపాదించుకుంది.
హ్మ్.
రాజస్థాన్లో ఈసారి బీజేపీ క్రిందసారి క్లీన్ స్వీప్ అయింది.
హ్మ్.
ఈసారి జాట్లు ఎదురు తిరిగారు, ఆ ఇంపాక్ట్ దెబ్బతీసింది.
హ్మ్. హ్మ్.
ఇంకో కీలకమైన అంశం అక్కడ కనబడుతున్నది ఏంటంటే అగ్నివీర్ స్కీమ్ ఏదైతే ఉందో అది దెబ్బ కొట్టింది హిందీ బెల్ట్లో.
హ్మ్. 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 ఓకే.